గరుత్మంతుడు. ఈ గరుత్మంతుడు చెప్తాడు, అసలు నేను విష్ణువునికి వాహనం ఎలా అయ్యాను అని కథ చెప్తాడు ఆయన. ఎందుకంటే ఏ జగన్నాథుడున్నాడో ఆ స్వామి సన్నిధి దొరకడమే కష్టమే అన్నది నిరంతరం ఆయన ఎనిమిదే తిరుగుతాడట. అలాంటి తార్క్ష్యుడు, ఆయనకే తార్క్ష్యుడు వైనతేయుడు అని పేరు. నేను ఎలా వాహనం అయ్యానంటే తపస్సు చేశానయ్యా ఆయన కోసం నేను. ఆయన అంత తేలిగ్గా దొరుకుతాడా? నాకు కనబడ్డాడు, కనబడ్డవాడు అదృశ్యమైపోయాడు. నేను ఆగిపోయాను. ధ్వని వినబడింది, ఇలా రా అన్నాడు. అలా వెళ్ళగా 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 ఎంత తపన పడ్డానో అప్పుడు పరంధామానికి తీసుకువెళ్ళి తన స్వరూపాన్ని చూపించి తన జ్ఞానాన్ని నాకిచ్చి అప్పుడు నన్ను వాహనంగా చేసుకున్నాడు అన్నాడు. ఇక్కడ తన జ్ఞానాన్ని నాకు ఇచ్చాడన్నాడా అంటే విష్ణు జ్ఞానం ఇచ్చేట. ఆ విష్ణు జ్ఞానం గరుత్మంతుడికి ఏది ఇచ్చాడో దాని పేరే గరుడ పురాణం. అక్కడ భారతంలో క్లుప్తంగా చెప్తాడు, ఆ క్లుప్తమే మనకు చాలా ఎక్కువలండి. దానిని గరుడ పురాణంలో మరింత విస్తారంగా చెప్తాడు. అంటే గరుడ పురాణం ప్రస్తావన మహాభారతంలో కూడా వ్యాసుడు చేశాడు అనే విషయం గ్రహించడం కోసం దీన్ని దీన్ని నేను ఉదహరించాను.